వనపర్తి టౌన్లో విగ్రహాలు అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్. మనకు వచ్చేసి మారమ్మకుంట చేపల మార్కెట్ ఎదురుగా మన కూరగాయల మార్కెట్ కాడ సెటర్లు నాలుగు సెటర్లు ఉన్నాయి.
అయిపోయింది కదా.
సెటర్ లోపల సెటర్లు అంటే సెటర్లు ఏం కాదు, ఓపెన్ ప్లేస్, ఓపెన్గానే సెటర్లు ఉన్నాయి. ఆ సెటర్లలో విగ్రహాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కావాల్సిన వారు ఈ సెటర్లు అయితే దొరుకుతాయి. అన్ని రకాల కలర్స్ విధంగా తయారు చేసి ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. సో ఒక చోట విగ్రహాలు అయితే చూపిస్తున్నాను. ఇవి మారమ్మ కుంట దగ్గర మన కూరగాయల మార్కెట్ షటర్లు, ఖాళీ షటర్లలో అయితే విగ్రహాలు అయితే ఉంచిన ఫ్రెండ్స్. కొనేవాళ్ళంటే ఇక్కడ పోయి తీసుకోవచ్చు. అన్ని రకాల డిజైన్స్ అయితే తయారు చేసిండ్రు. చాలా విగ్రహాలు ఉన్నాయి. నాలుగు షట్టర్లలో అయితే విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ సాయిబాబా విగ్రహంతో తయారు చేశారు. అన్ని డిజైన్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని దేవుళ్ళతో తయారు చేసిన విగ్రహాలు అయితే ఉన్నాయి ఇక్కడ. గణేష్ విగ్రహాలు, విగ్రహాలు కలరింగ్ అయితే అద్భుతంగా వచ్చినాయి. చిన్నవి కూడా ఉన్నాయి. మనకు చిన్న సైజు కావాలి, చిన్న సైజు, మీడియం సైజు, ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే ఉన్నాయి ఇక్కడ అవైలబుల్లో ఫ్రెండ్స్. జిల్లా తెలంగాణ స్టేట్ ఫ్రెండ్స్. విగ్రహాలు చూడడానికి అయితే పోయినా అద్భుతంగా ఉన్నాయి విగ్రహాలు అయితే. కలరింగ్ కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే బాగానే ఉన్నాయి విగ్రహాలు. చిన్న నుంచి పెద్ద విగ్రహాల వరకు ఉన్నాయి. బయటనేమో వచ్చేసి పెద్ద పెద్ద విగ్రహాలు బయట అయితే ప్యాక్ చేసి పెట్టారు వర్షానికి.
నమో దేవదేవ.
ఓకే ఫ్రెండ్స్, ఇవి చిన్న విగ్రహాలు.
చిన్న వినాయకులు కూడా బాగున్నాయి.
అన్ని రకాల విగ్రహాలు అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినైతే లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ ముందుగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మొదటిసారి చూసినట్టయితే పెద్ద పెద్ద వినాయకులు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, విగ్రహాలు ఏ విధంగా ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్ మాకు.